ఏంట్రా ఏం చేస్తున్నావు అక్కడ?
భయపడకండి మిస్టర్ చలపతి. అప్పుడు నేను కాలుకి పక్కనే గురిపెట్టాను, ఇప్పుడు కాలుకే గురిపెట్టాను. కుదరదు అనే మాట ఇక నా చెవిన పడకూడదు మిస్టర్ చలపతి.
అయ్యా, అక్కడి నుంచి ఫోన్ వచ్చింది.
ఏంటంట?
శివన్ తీసుకురమ్మన్నాడంటయ్యా.
ఎందుకు?
తెలియదయ్యా. శివన్ తీసుకురాకపోతే బాబుని చంపేస్తానని అంటున్నాడంటయ్యా. నాకేంటో దీని వెనకాల పెద్ద గొడవన్నట్టు అనిపిస్తుందయ్యా.
పోలీసుల మీద చేసుకుంటావరా?
కాల్చవే కాల్చు. పోలీసు అయితే పెద్ద పుడింగి వాడు పో.
అన్నా, దీని సంగతి మనం తర్వాత చూసుకోవచ్చు, కానీ మినిస్టర్ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, త్వరగా రమ్మంటున్నారు.
పోలీసులంటే కొమ్మలుంటాయా? బుల్షిట్. అసలు మీరు నన్ను ఎలా అరెస్ట్ చేశారు? ఏమనుకుంటున్నారు మీరంతా? మీరందరూ చదువుకున్న వాళ్లేగా, రూల్స్ తెలుసా? ఎవరూ లేరు, పాపం అనాథ అన్నారు. సరే అని మ్యారేజ్కి ఓకే చెప్పాను. Then నచ్చలేదని వద్దని చెప్పేశాను, అంతే. ఇంకేం తెలీదు నాకు. మీరే చెప్పండి, ఇలాంటి తిక్కల పని ఏదో చేస్తాడని తెలిసే మ్యారేజ్ వద్దని చెప్పాను, అది తప్ప? నేను పెళ్ళి వద్దన్నానన్న విరక్తిలో ఏం చేస్తున్నాడో అతనికి తెలియట్లేదు. ఓకే, అంతా నేను చూసుకుంటాను. రూమ్ నెంబర్ ఎంత?
నో నో నో, మీరక్కడికి వెళ్ళకూడదు. అతని చేతిలో తుపాకీ పెట్టుకున్నాడు.
తుపాకీ పెట్టుకున్నాడా? సలీం గురించి నాకు బాగా తెలుసు. You know, అతను నన్ను లవ్ చేస్తున్నాడు. నేనేం చెప్పినా వింటాడు.
లేదు మేడం, మీరు అనవసరమైన రిస్క్ తీసుకుంటున్నారు.
Just be cool, okay?
Commandos, Saleem lover పైకొస్తుంది. కొంచెం చాటుగా ఉండి వాచ్ చేయండి.
Okay sir.
ఆ అమ్మాయిని చూస్తే డౌట్గా ఉంది, తన మీద ఒక కన్నేసి ఉంచండి.
సలీం, నేను నిషాన్ వచ్చాను. సలీం, సలీం, నేను మాట్లాడేది వినిపిస్తోందా? పిచ్చా నీకు? బుద్ధి లేదు. పెళ్ళొద్దంటే ఎంతకైనా తెగిస్తావా? సలీం, నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తున్నావు. నీ వల్ల నా పరువు మర్యాద అంతా పోయింది. చెప్పేది విను, వాళ్ళని వదిలే. Just open the door Saleem. Saleem, నువ్వు
శివ వచ్చాడు. ప్రెస్ వాళ్ళని ఎవరిని అలౌ చేయొద్దు. ఓవర్.
నువ్వు అడిగినట్టుగా శివ ఇక్కడికి వచ్చాడు. నేను ఆ కుర్రాళ్ళని చూడాలి.
No chance mister Chalapathi.
నువ్వు అడిగింది మేం చేశాం కదా, ఇప్పుడు మేం చెప్పేది నువ్వు చేయి. నేను ఆ కుర్రాళ్ళని చూడాలి.
చూడడం కుదరదు mister Chalapathi. If you want మీరు ఆ కుర్రాళ్ళతో మాట్లాడొచ్చు. మీకు థర్టీ సెకండ్స్ టైం ఇస్తున్నాను. Your time starts now.
Hello,
ఎవరు? గురునా?
Yes sir.
నువ్వు ఏమాత్రం భయపడద్దు. ఎలాగైనా మేము మిమ్మల్ని కాపాడతాం. అడిగేదానికి అవును కాదు అని మాత్రమే సమాధానం చెప్పు. అతని దగ్గర తుపాకీ కాకుండా ఇంకేమైనా ఉందా? గురు, ధైర్యంగా చెప్పు, మేమున్నాం, భయపడద్దు గురు. గురు, గురు,
Sir.
నేను మీకు ఇచ్చిన thirty seconds over mister Chalapathi.
ఇదిగో చూడు సలీం, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు. నా వల్ల సాధ్యమైనంత వరకు నీకు హెల్ప్ చేస్తాను.
Target on gun point sir.
జాగ్రత్తగా విను. ఒక తమాషా చేయాలనుకుంటే ఒక్కోసారి ప్రమాదం కూడా జరగచ్చు. ఏ సమస్యకైనా ఆయుధం పరిష్కారం కాదు.
అనవసరంగా బ్రెయిన్ వాష్ చేయకండి మిస్టర్ చలపతి. నెక్స్ట్ నేను చెప్పేది మాత్రం చేయండి.
హోమ్ మినిస్టర్ ధర్మమూర్తి, ఈ గుడ్ బాయ్ వాళ్ళ నాన్న ఇప్పుడు ఇక్కడికి రావాలి.
రాస్కల్! ఏదో పాపం తెలియక చేస్తున్నాడు అనుకుంటే వేళాకోళంగా ఉందా?
Waiting for your order sir.
నలుగురిని బంధిస్తే అనుకున్నదలా జరుగుతుందని కలలు కనొద్దు. నీకు లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను. పోలీసుల్ని అండర్ ఎస్టిమేట్ చేయొద్దు సలీం. నీకు బతకాలని ఆసుంటే మర్యాదగా నలుగురిని విడిచిపెట్టు.
నేను మీకు లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను మిస్టర్ చలపతి. మినిస్టర్ ఇక్కడికి రావడం కుదరదని ఇంకొక్కసారి చెప్పినా కూడా ఈ నలుగురిలో ఒక్కరిని కూడా ప్రాణాలతో వదలను.
Shoot.
Sorry sir, target missed.
Sorry sir.
ఎవరిని అడిగి ఆర్డర్ పాస్ చేశావు? నీకిప్పుడు అతన్ని చంపడమే ముఖ్యమా? మాట్లాడుతున్న వాళ్ళంతా పిచ్చివాళ్ళ?
సార్ ఎమర్జెన్సీ సార్, పైనుంచి ఎవరో కింద పడ్డారు. ఓవర్ ఓవర్ సార్, హోటల్ పైనుంచి ఎవరో కింద పడ్డారు. పోలీసుల వైపు నుండి తుపాకీ కాల్పులు జరపబడిన ఒకటి రెండు నిమిషాల్లో బందీలుగా పట్టుకోబడ్డ వాళ్ళలో ఒకరిని తీవ్రవాది పైనుంచి కిందకు తోసేశాడు. రక్తపు మడుగులో ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతున్న అతన్ని ప్రస్తుతం అంబులెన్స్ లో హాస్పిటల్ కి తీసుకెళ్లినట్టుగా తెలిసింది.
మినిస్టర్ని పిలిపించండి అంటే నన్ను చంపడానికి ప్లాన్ వేస్తున్నారా? సలీంని చాలా తక్కువ అంచనా వేశారు మిస్టర్ చలపతి. మిగిలిన ముగ్గురు ప్రాణాలతో ఉండాలి అంటే మినిస్టర్ వెంటనే ఇక్కడికి రావాలి.
దేనికైనా ఓ ముగింపు ఉంది, నీకు ఉంది. I will get you and kill you, damn it.
Good luck.
రాష్ట్రంలో తీవ్ర సంచలనం సృష్టించిన హోం మినిస్టర్ కొడుకు కిడ్నాప్ వ్యవహారంలో ముఖ్యమైన మలుపు. తీవ్రవాది అని సందేహించబడిన సలీం హోం మినిస్టర్ ధర్మమూర్తిని ముఖాముఖి చర్చలకి రమ్మని డిమాండ్ చేసినట్టుగా తెలిసింది. బందీలుగా పట్టుకోబడ్డ వాళ్లలో ఒకరు హాస్పిటల్లో మరణించినందువల్ల మిగిలిన ముగ్గురినైనా రక్షించుకోవడానికి ధర్మమూర్తే స్వయంగా రంగంలోకి దిగబోతున్నట్టు ప్రభుత్వ వర్గాలు కొద్దిసేపటి క్రితమే తెలిపాయి. ఇప్పుడు జరుగుతున్న ఈ హఠాత్ సంఘటనలకి కారణాలేంటో తెలియనందువల్ల గందరగోళ పరిస్థితి కొనసాగుతోంది.
హోమ్ మినిస్టర్ ని హోటల్ కి రప్పించడం కోసమే బందీల్లో ఒకరిని తీవ్రవాది హోటల్ పై నుంచి తోసేసినట్టుగా తెలుస్తోంది.
ఎవరయ్యా ఇక్కడ చలపతి? ఎవరు ఎవరు?
I'm Chalapathi sir.
ఏం కావాలంటే వాడికి? నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నాడు? ఇదిగో ఇప్పుడు వచ్చేసాను కదా, మా అబ్బాయిని వదిలేయమను. ఫోన్ చేయవయ్యా. ఉండు, నీ వల్ల కాదు కానీ నేనే మాట్లాడతాను. ఇటువు. హలో, నేను హోమ్ మినిస్టర్ని మాట్లాడుతున్నాను. ఇదిగో చూడు తమ్ముడు, చెప్పు నీకేం కావాలి? ఏం కావాలన్నా సంకో. నువ్వు టచ్ చేసింది మా అబ్బాయిని కాదు, ఈ గవర్నమెంట్ని. ఏంటి తెలిసిందా? ఎంత డబ్బు కావాలన్నా నేను నీకు ధారపోస్తాను, కానీ ఇప్పుడు మాత్రం మా అబ్బాయిని కిందికి పంపించు.
అయ్యా,
నీకే సమస్య రాకుండా నేను చూసుకుంటాను. గవర్నమెంటే నా చేతుల్లో ఉంది.
అయ్యా, అయ్యా,
నువ్వు తెలుసుకుంటావు అనుకుంటాను. నీ జీవితంలో నువ్వు కలలో కూడా ఊహించనంత ఓ పెద్ద అమౌంట్ నీకు నేను సెటిల్ చేస్తాను. మా అబ్బాయిని మాత్రం విడిచిపెట్టు.
అయ్యా, అయ్యా,
ఏమంటావు? ఏయ్, ఫోన్ మాట్లాడుతున్నాను కదా, ఇంతలోకి ఏంటి అయ్యా గొయ్యా అయ్యా గొయ్యా అని?
ఫోన్ కట్టయి చాలాసేపు అయిందయ్యా.
నేను చలపతిని మాట్లాడుతున్నా.
సి మిస్టర్ చలపతి, ప్రస్తుతానికి మీతో తప్ప ఇంకెవరితోనూ నేను మాట్లాడను.
ఎందుకో నువ్వు అడిగే వాటన్నిటికీ గంగిరెద్దులా తలూపుతున్నా కదా, అందుక పొరపాటుగానైనా నా ముందుకొచ్చి నించోకో. నీ మంచికే చెప్తున్నాను.
నాకు భయంగా లేదు చలపతి. మీరు వేడిగా ఉండడం వల్ల దానికి ఈక్వల్గా నేను ఒక వేడి వేడి న్యూస్ ఇస్తాను. నిన్న నైట్ నుంచి ఒక ప్రాణం కొంచెం కొంచెంగా పోతోంది. నేను చెప్పే అడ్రస్కి వెళ్తే ఆ ప్రాణాన్ని కాపాడొచ్చు.
ఇక మీద నువ్వు చెప్పే పిచ్చి కథలేవి మేము నమ్మం.
అడ్రస్ కావాలా వద్దా మిస్టర్?
చెప్పండి ప్రభు.
సార్, ఇల్లంతా సెర్చ్ చేశాం సార్, ఇక్కడ ఎవరూ లేరు.
ఏంటి వేళాకోళంగా ఉందా? ఇల్లంతా వెతికారంట, ఎవరూ లేరంట.
లేదే, అక్కడున్న ఫ్రిడ్జ్లోనే కట్టిపడేశానే.
Sir, fridge లో ఒకరిని కట్టిపడేశారు సార్. సార్, అతను స్పృహలోనే ఉన్నాడు సార్.
ఓకే, మీరు అతన్ని తీసుకురండి.
Okay sir.